ఏమే నువ్వు తాళాలు సరిగ్గా వేసావా?
వేశాను వేశాను.
అన్నీ చూసుకున్నావా లేదా?
చూసుకున్నానండి. అంతా కంగారే మీకు.
వేసావా లేదా?
వేశానులే.
ట్రైన్కి టైం అయిపోతుంది, పదండి పదండి.
దర్శనం బాగా అయింది కదండి.
నా గుండె అయితే బాగా కొట్టాడు.
ఆగండి, మనం వెళ్ళినప్పుడు నేను ముగ్గేయలేదు కదండి. ముగ్గెలా వచ్చింది?
ఏ ఊరుకో మధుమరుపు దానా, నువ్వే వేసుంటావు.
నా బొంద, నేనెక్కడేసానండి ఆ ముగ్గు?
మరి ఇంకెవరు వేసారే?
పదండి చూద్దాం.
ఎవరేది తెలీదా?
నాకేం తెలుసండి.
అమ్మ బాబోయ్,
అమ్మ బాబోయ్,
ఏమే, ఏం కూర వండుతున్నావు?
ఆడెవరండి కూరేంటంటున్నాడు?
నీ అమ్మ కడుపు మాట కూరలు కూడా చెప్పేస్తున్నాడే.
పప్పుచారు వండుతున్నానండి మీకోసం.
Okay okay.
ఏమ్మోయ్, ఎవరు మీరు? మా ఇంటికొచ్చారు, పప్పుచారు వండేస్తానంటున్నారు.
వీళ్ళెవరు అసలు?
అసలు మీరెవరు?
మీరెవరు?
ఇది మా ఇల్లు.
అవును.
ఇది మా ఇల్లు. మా ఇంటికి వచ్చి మీ ఇల్లు అంటారేంటి?
ఆ
జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మాకు వచ్చేసింది. కావాలంటే చెక్ చేసుకోండి.
కావాలంటే చెక్ చేసుకోండి.
ఏంటే చెక్ చేసుకునేది? నా గుండు.
ఏంటే మీద మీదకొస్తున్నావు? బా వదలవే, వదులు, వదలవే, అబ్బా
మా నాన్న నాకిస్తే నువ్వు జగనిచ్చాడంటావా? ఏంటే ల్యాండ్ ఫ్రూటా? ల్యాండ్ ఫ్రూటు నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తానే, ఇప్పుడే ప్రూవ్ చేస్తా.
వదులు, వదులు. ప్రూవ్ చేసుకోవే దొంగ చచ్చిందానా. నువ్వు రావేంటి చూస్తున్నావు?
మేమిక్కడ ఉన్నట్టు ఇది మా ఇల్లు అన్నట్టు మా ఎదిరింటోళ్ళు తెలీదా, పక్కింటోళ్ళు తెలీదా, వెనకింటోళ్ళు తెలీదా? ఇప్పుడే నిరూపిస్తా.
నిరూపించుకో.
అరే రంగారావు, అరే రంగారావు,
ఏయ్, ఎవర్రా అది?
నువ్వెవర్తివే?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నిన్నే షిఫ్ట్ అయ్యా.
ల్యాండ్ ఫ్రూట్ యాక్టా? నువ్వు కాకపోతే ఎదిరింటోళ్లే. ఏ సరస్వతి, ఓయ్ సరస్వతి, ఒసే సరస్వతి,
ఏ ఎవర్రా అది? ఏదో కాకు తీసుకుని
నువ్వెవర్రా? సరస్వతి లేదా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నిన్నే వచ్చాం.
నువ్వు కూడా జగన్ ల్యాండ్ ఫ్రూటా? ఆహా, నువ్వు కాకపోతే వెనకింటోడ్రా.
వెనకింటోడు ముందింటోడు ఎవడు లేడిక్కడ.
నిన్ననే జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద అందరం దిగిపోయాం.
నీ దిక్కున్న చోటు చెప్పుకోప్పా.
నీకు దిక్కున్న చోట చెప్పుకో.
ల్యాండ్ ట్యాక్ట్ యాక్ట్ కింద అందరూ దిగిపోయారా?
చూడ్డానికి సరదాగానే ఉన్న జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం సరదా తీర్చేస్తుంది. కూతురు పెళ్లి కోసమనో కొడుకు చదువు కోసమనో కనీసం బ్యాంకులో లోన్ తీసుకునే అవకాశం కూడా కోల్పోతావు. ఎన్నో ఏళ్లుగా నీతో ఉన్న భూమి, నీ ప్రతి అవసరానికి ఉపయోగపడిన భూమి, నీ ఆకలి తీర్చిన భూమి ఒక్కసారిగా నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
బాబాయ్, పిన్నికెలా ఉంది?
అట్టాగే ఉందమ్మా. ఆసుపత్రికి తీసుకెళ్దామంటే డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియట్లేదు. అందుకే కదమ్మా ఈ పనికి వచ్చాను.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, జాగ్రత్త బాబాయ్. ఎండలో ఎందుకు, కాసేపు అక్కడ కూర్చోవచ్చు కదా.
కూసుంటే ఎలాగమ్మా, దాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళాలి కదమ్మా, డబ్బులు కావాలి కదమ్మా.
సరే బాబాయ్, జాగ్రత్త.
అయ్యా, 500 అని చెప్పి 200 ఇచ్చారేంటయ్యా?
ఏ ఇచ్చింది తీసుకెళ్ళు.
సరే అయ్యా.
అయ్యా, 500 అని చెప్పి 200 ఇచ్చారేటయ్యా?
ఏ ఇచ్చినంత తీసుకో.
ఇది న్యాయం కాదయ్యా.
ఎక్కువ మాట్లాడితే భూమి మీద నూకలుండవు.
అయ్యా అయ్యా, ఇంటి దగ్గర నా పెళ్ళానికి ఒంట్లో బాగాలేదయ్యా, దాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళి చూపించాలయ్యా. అయ్యా దయించండి అయ్యా, కరుణించండి అయ్యా.
ఏంట్రా చెప్తుంటే అర్థం కావట్లేదు రా.
మీ బెదిరింపులకు భయపడే రోజులు పోయాయి. మీలాంటి వారికి సమాధానం చెప్పడం కోసమే మా చంద్రన్న వస్తున్నాడు. మాలాంటి వారి కోసం బీసీ రక్షణ చట్టం తెస్తున్నాడు. ఇక మీ ఉడత ఊపులకు మేం భయపడం.
తాతయ్య, ఇది జెండా కాదు, ఇది మన భవిష్యత్తు.
పేదవాడి ఆకలి, పేదవాడి ఆత్మాభిమానం తెలిసిన వాడేరా మా నాయకుడు. ఇక మీ ఆటలు సాగవు.
ఎవరైనా బీసీల జీవితాలతో ఆడుకోవాలంటే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.